Good morning, welcome to Business Prime Time. ఈరోజు స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉండబోతోంది, మదుపుదారులకు ఏ ఏ రంగాల్లో షేర్లు అనుకూలంగా ఉంటాయి, ముఖ్యంగా షేర్లు కొనుగోలు సమయంలో ఎలాంటి మెళకువలు తీసుకోవాలి, ఎలాంటి షేర్లను స్టాక్ చేసుకోవచ్చు, ప్రధానంగా నిఫ్టీ సెన్సెక్స్ ఇవాళ ఏ విధంగా ఉండబోతోంది తదితర అంశాల గురించి వివరించడానికి మనతో పాటు జాయిన్ అయ్యారు సీనియర్ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ ప్రభు గారు. గుడ్ మార్నింగ్ ప్రభు గారు. ప్రభు గారు గుడ్ మార్నింగ్. ప్రభు గారు మ్యూట్లో ఉన్నారా?
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారు, హైదరాబాద్ బులియన్ విపణిలో నిన్న ఒక్కరోజే వెండి ధర ఒక్కసారిగా 10,000 పెరిగిపోయింది. ఏంటి? ఎందుకంటే బంగారంతో పాటు వెండి ఇంత సమానంగా పెరగడానికి రీజన్ ఏంటి?
సమానం కాదు, dominating. White is dominating yellow. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, మా ఇదివరకు both brothers are chasing each other, but white will be definitely dominating. Future లో కూడా 2.5 వరకు వెళ్ళే ఛాన్స్ ఉందా అంటే వెళ్ళే ఉంది. ఇప్పుడు హైలో వచ్చింది కాబట్టి కొంత బుక్ 70% దాకా ఉంది కాబట్టి కొంత బుక్ చేసుకోవడం మంచిది. బుక్ చేసుకొని మళ్ళీ రీట్రేస్మెంట్ అవుతుంది. కొంచెం కొంచెం 3 steps forward, 1 step backward. So కొంత కిందకు వస్తుంది, కిందకు వచ్చినప్పుడు మళ్ళీ రీఎంటర్ కావచ్చు. అందుకని నేను కొంత సలహా ఏంటంటే ఓ 50% 70% బుక్ చేసుకొని మళ్ళీ రీఎంటర్ అయితే బెస్ట్. ఆ ప్రాఫిట్స్ కూడా యాడ్ అవుతాయి. సో గోల్డ్ కూడా అంతే, గోల్డ్ కూడా నిన్న ఆల్ టైమ్ హై, మళ్ళీ 132 చేంజ్ నిన్న.
అవునవును.
సో గోల్డ్ కూడా కొంచెం ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ కొంచెం రీట్రేస్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో మన యుఎస్ ట్రేడ్ డీల్ కనుక జరిగితే మార్కెట్ పెరుగుతుంది, పెరిగినప్పుడు అవి కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి కాబట్టి కొంచెం కొత్తగా కొనే వాళ్ళకి పాటు కొంచెం ఆగి అది ఆ స్టెప్ డౌన్ అయినప్పుడు అక్కడ చూసి కొనుక్కోవడం మంచిదని ఉద్దేశం.
ఓకే, ఫస్ట్ కాల్ చూద్దాం. జనార్దన్ లైన్లో ఉన్నారు. Hello,
Sir
Madam good morning madam.
Good morning, మాట్లాడండి.
Prabhu గారు గుడ్ మార్నింగ్ అండి.
very good morning sir.
Sir, Fortis health care present లెవెల్లో కొనొచ్చా షార్ట్ టర్మ్ బుక్? అలాగే లారస్ ల్యాబ్ 950లో ఉన్నాయి సార్. అది
Laurus అంటే మీరు లాంగ్ టర్మా షార్ట్ టర్మా sir?
Short term sir.
Short term. Laurus Lab 1021. Short next results కూడా బాగుండొచ్చు, ట్రెండింగ్ అప్పే ఉంది. లాస్ట్ రిజల్ట్స్ బ్రహ్మాండంగా వచ్చినాయి. నెక్స్ట్ Q3 కూడా బాగుండొచ్చు. జనరల్ ఎక్స్పెక్టేషన్ 14 వరకు ఉంది. ఏది జనవరిలో స్టార్ట్ అవుతాయి మళ్ళీ రిజల్ట్స్, అక్కడి నుంచి మళ్ళీ మొదలైతాయి కదా. ఆ డేట్ చూసుకుని దాని ప్రకారం వస్తే ఇంకా 1-2 మంత్స్ మీరు హోల్డ్ పెట్టుకుంటే మీకు 1100 to 1200 అక్కడ వరకు దాటిందంటే కొంచెం మనం అనుకున్న టార్గెట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ రిజల్ట్స్ కూడా బాగుండొచ్చు ఎక్స్పెక్టేషన్. ఇది లాంగ్ టర్మ్ అయితే స్క్రీన్ మీద 2000 వరకు వెళ్ళొచ్చా అంటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మెండుగా ఉన్నాయి. సో లాంగ్ టర్మ్ అయితే నో డౌట్ ఎట్ ఆల్ పెట్టుకోవచ్చు. షార్ట్ టర్మ్ అయినా ఈ లెవెల్ చూసుకోండి. తర్వాత ఫోర్టీస్ హెల్త్ కేర్ అన్నారు, 863 ఉంది, వాళ్ళు 0.8% ప్లస్ ఉంది సార్. ఇది పై నుంచి ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది సార్. 1092 నుంచి కిందకి దాదాపుగా 856 దాకా వచ్చి ఇక్కడ సపోర్ట్ తీసుకుంటుంది. 860లో బాగా బాగా సపోర్ట్ ఉంది. ఆ లైన్ కట్ అయింది. సో అది క్రాస్ అయినప్పుడు కొంచెం ముందుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు 50% ఇది స్ట్రెంత్ అవ్వాలంటే దాదాపుగా 910 క్రాస్ అయినప్పుడు ఎంటర్ అయితే మళ్ళీ 1100 దాకా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. సో ఫోర్ హెల్త్ కేర్ కాబట్టి లాంగ్ టర్మ్ బాగానే ఉంటుంది, షార్ట్ టర్మ్ ఈ లెవెల్స్ చూసుకోండి.
నెక్స్ట్ కాల్ చూద్దాం. బళ్ళారి నుంచి ప్రవీణ్ లైన్లో ఉన్నారు. ప్రవీణ్ గారు,
నమస్తే మేడం.
గుడ్ మార్నింగ్, అడగండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అపోలో మైక్రో సిస్టమ్ 210లో ఉన్నాయి. ఎగ్జిట్ అవ్వమంటారా లేకపోతే హోల్డ్ చేసుకోమంటారా, ప్రాఫిట్ బుక్ చేసుకోమంటారా?
ఓకే, 210 అంటే 234 ఉంది. బాగా పైకి వచ్చింది కదా సార్ ఇది. అంటే రీసెంట్ కొన్నారా లాంగ్ బ్యాక్ కొన్నారా? రీసెంట్ 280, 2 December 280 ఉంది.
లాంగ్ బ్యాకే కొన్నాను సార్.
అక్కడి నుంచి తగ్గుతూనే కొంచెం లాంగ్ టర్మ్ అయితే బాగానే ఉంటుంది కదా, షార్ట్ టర్మ్ మళ్ళీ కొంచెం, ఎందుకంటే ఒక్క నిమిషం ఎంత అండి ఇప్పుడు ఎంత ఉన్నది మీకు చూస్తే 234 ఉంది. 190 కట్ అయితే ఇంకొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. 200 to 190 దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది, అది కానీ కట్ కాకూడదు. అది కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ట్రెండింగ్ కొంచెం డౌటే ఉందండి, డౌనే ఉంది. రిజల్ట్స్ పరంగా పర్లేదు, not bad, వెనక చూడుకోవాల్సిన పర్లేదు. నెక్స్ట్ క్వార్టర్ కూడా బాగానే ఉండొచ్చు ఎక్స్పెక్టేషన్. ఈ రేంజ్ లో సపోర్ట్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మీకు ఫుల్ లెంత్ గా కావాలంటే 260 అంటే 250 260 క్రాస్ అయినప్పుడు ఎంటర్ అయితే మళ్ళీ 350 దాకా వచ్చే ఛాన్సులు ఉంటాయి.
రైట్, కర్నూలు నుంచి శ్రీధర్ లైన్లో ఉన్నారు. శ్రీధర్ గారు,
Good morning madam.
Good morning.
Canara bank 164 call తీసుకున్నాం మేడం 1 రూపీలో.
Canara bank.
ఓకే,
ఆయనకు కూపిడ్ ప్రజెంట్ లెవెల్ ఎంట్రీ తీసుకోవచ్చా సార్? 398 ఉంది.
ఏదండి రెండోది ఏంటి?
Cupid limited
Cupid. Okay,
అది 255 నుంచి పెరిగింది సార్. రిజల్ట్స్ కన్నా ముందు 255 ఉండే
మీరు క్యూపిడ్ ఈక్విటీ అడుగుతున్నారా, ఆప్షన్స్ అడుగుతున్నారా? స్టాక్ ఆప్షన్ అడుగుతున్నారా?
కాదు సార్. కూపిడ్ మామూలు cash market sir.
Cupid equity అయితే మామూలుగా పెట్టుకోవచ్చు.
Canara bank 164 call 1 రూపీలో తీసుకున్నాం సార్.
398
ఇప్పుడు ప్రజెంట్ 20 పైసా ఉంది సార్.
ఆప్షన్స్ కొంచెం మనకి ఇదేనండి, ఏదైనా స్టాక్ ఆప్షన్స్, ఎందుకంటే ఆ ట్రెండ్ మనం ఆ దాంట్లో ఎంటర్ అయ్యామా ఎగ్జిట్ అయ్యామా, ఎందుకంటే వన్ టైం ఉంది కదా, 1 మంత్ టైం అని పెట్టుకుంటే అది చిన్న చిన్నగా తగ్గుతుంటది. ఆ షేర్ ఏమో కొంచెం ఉంటది కానీ టైం అయిపోతుంది కాబట్టి చిన్న చిన్నగా తగ్గుద్ది. జనరల్ గా మీకు ట్రెండింగ్ ఉన్నప్పుడు, ఏదైనా న్యూస్ ఉన్నప్పుడు, బాగా పడినప్పుడు అలాంటప్పుడు ట్రై చేయొచ్చు. కానీ రెగ్యులర్ గా 20 పైసలు ఉంది, 30 పైసలు ఉందని దయచేసి అట్లాంటి మటుకు ట్రై చేయబాకండి. ఎందుకంటే ఆ 20 పైసలు కూడా మనకు దక్కకుండా పోద్ది, అది కూడా మళ్ళీ జీరో అయిపోద్ది చివరికి వచ్చేదానికి. ఎందుకంటే ఆప్షన్స్ ఆ రకంగా ఉంటాయి, టైం డికే ఉంటుంది కాబట్టి మీకు డెలివరీ అంటే ఇవాళ తగ్గినా మళ్ళీ రేపు వస్తాయి, లేకపోతే నెక్స్ట్ మంత్ వస్తాయి అనుకుంటే ఇంకో పైన 2 మంత్స్ పెట్టినా మన డబ్బులు మనకు ఉంటాయి, పెరిగినప్పుడు వస్తాయి. ఈ వీటిలో కొంచెం ఇది ఉంటుంది.
క్యూపిడ్ చూస్తే మటుకు 398 ఉంది, ట్రెండింగ్ అప్పే ఉంది. లాస్ట్ టైం కూడా మనం 400 దాకా వస్తుందని చెప్పాము, దాదాపుగా 398. సో దాదాపుగా అక్కడ వస్తుంది. అక్కడ నుంచి కొంచెం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది, కొంచెం రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది క్యూపిడ్ అక్కడ నుంచి. సో నెక్స్ట్ వచ్చేసి కెనరా బ్యాంక్ అన్నారు. కెనరా బ్యాంక్ 147, 121 దాటితే 135 దాకా వస్తుంది అనుకో, 147 దాకా వచ్చింది, హైలోనే ఉంది. దాదాపుగా మీకు 155 దాకా రావచ్చండి బ్యాంక్ నిఫ్టీ కనుక స్ట్రాంగ్ ఉండే. ఎందుకంటే హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి పర్వాలేదు, ఐసిఐసిఐ పర్వాలేదు. ఐసిఐసిఐ కనుక కొంచెం పెరిగినప్పుడు బ్యాంక్ నిఫ్టీ కూడా కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, 60,000 పైన. సో డెఫినెట్ గా ఐసిఐసిఐని అబ్జర్వ్ చేసినప్పుడు బ్యాంక్ నిఫ్టీ పెరిగినప్పుడు ఇది కూడా కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది, 155 దాకా రావచ్చు. అక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఇది పెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి.
రైట్, పులివెందుల నుంచి కేశవరెడ్డి లైన్లో ఉన్నారు. కేశవరెడ్డి గారు.
Sir good morning sir.
Very good morning sir.
ఒకటి Reliance infra sir, Reliance infra ఒకటి, రెండోది రిలయన్స్ పవర్ ఒకటి ఈ రేట్లో కొనొచ్చా సార్?
వద్దండి, రెండు వద్దు,
రెండు వద్దా సార్?
రెండు వద్దు. మీరు మంచి, ఎందుకంటే రిలయన్స్ ఇన్ఫ్రా చూసాం కదా, అది ఇంకా వీకే ఉంది. రిలయన్స్ పవర్ కూడా పవర్ సెక్టర్కి ఏం ఇది ఉందండి, అదేం పెద్ద ఇది లేదు కదా, అయినా కానీ పెరగట్లేదు. 34 ఎప్పుడు ఆ డబల్ డిజిట్ లోనే ఉంది, పెద్ద లేదు. ఫండమెంటల్స్ ఉన్న స్ట్రాంగ్ ఇది ఉంది, దాదాపు హై నుంచి 70కి వెళ్ళింది, అక్కడి నుంచి డౌన్ అవుతూనే ఉంది. మీకు ఇంకా 33 కనుక కట్ అయితే, 30 కనుక కట్ అయితే ఇంకా కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొంచెం వీకే ఉంది, అంటే లోకి వచ్చింది, ఇక్కడ నుంచి కొంచెం పెరిగినా అదే రేంజ్ మీకు, అంటే మళ్ళీ మీకు 45 ఆ రేంజ్ వరకు వచ్చి మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ ఎక్కువ మూమెంట్ రాదు. దయచేసి మంచివి సెలెక్ట్ చేయండి అని నా ఉద్దేశం.
రైట్, ఒంగోలు నుంచి నీతా లైన్లో ఉన్నారు. హలో నీతా గారు. హలో
హలో.
నీతా గారు, మాట్లాడండి, గట్టిగా చెప్పండి ఒకసారి.
మీ వాయిస్ వినపడట్లేదండి. నమస్తే, చెప్పండి madam.
Good morning sir.
Very good morning అండి, చెప్పండి చెప్పండి, మీ వాయిస్ కట్ అవుతుంది.
సార్, ఓలా ఎలక్ట్రిక్ వచ్చేసి 1000 షేర్స్ ఉన్నాయి సార్.
ఏదండి?
Ola electric.
Ola electric, okay. 1000 shares ఏ రేట్లో ఉన్నాయి మేడం?
అవును సార్, 1078 రూపీస్ లెక్కన 1000 షేర్స్ ఉన్నాయి సార్.
అంటే ఈ 70 షేర్స్ అంటే దాదాపుగా 50% తగ్గింది. 70 అంటే 35,000 షేర్స్.
అవును.
ఇది జనరల్ ఏంటంటే ఫుల్ లెంత్ గా ఈవీ వాడుతున్నప్పుడు వస్తుంది మనకి, ఇంకా కొంచెం టైం పట్టేటట్టు ఉంది. నెక్స్ట్ ఇంకా 3 to 4 years తర్వాత కానీ దీంట్లో మూవ్మెంట్ రాదు, ఫైర్ రాదు. సో అప్పటిదాకా లాంగ్ టర్మ్ అనుకుని హోల్డ్ చేసుకోండి. తర్వాత కానీ ఫాసిల్ ఫ్యూయల్ నుంచి పూర్తిగా ఈవీస్ లో వచ్చినప్పుడు అప్పుడు దీంట్లో మూవ్మెంట్ వస్తుంది, ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈవీస్ లో ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లిథియం బ్యాటరీ అది మార్చినా కానీ కొంచెం కొత్తగా లిథియం యాడ్ చేశారు, ఇదివరకు కంటే కంప్లైంట్స్ తక్కువ ఉన్నాయి. ఆల్ ఆఫ్ ఏ సడన్ బాగా హీట్ ఎక్కినప్పుడు కాలిపోతున్నాయి. సో అది ఇంకా ప్రాబ్లం 100% క్లారిఫై అవ్వలేదు, దానికి రూట్ మ్యాప్ దొరకలేదు. సో మళ్ళీ వాళ్ళు ఏదన్నా చేసి దాన్ని అలాంటివి జరగట్లేదు అనుకున్నప్పుడు భరోసా వస్తుంది. ఇప్పుడు ఎండాకాలంలో చూసే ఉంటారు, బాగా కాలిపోతున్నాయి కదా. సో ఆ ఇది ఉందండి. అందుకే చాలా మంది కూడా ఫాసిల్ ఫ్యూయల్ నుంచి ఈవీకి మారటానికి కొంచెం సంశయిస్తున్నారు. సో ఏదేమైనా స్టాండర్డ్ పైనుంచి ఆర్డర్ వచ్చినప్పుడు అప్పుడు కంపల్సరీ మారుతారు కాబట్టి కొంచెం టైం పడుతుంది. 3 to 5 years తర్వాత కానీ మూవ్మెంట్ రాదు. మీరు లాంగ్ టర్మ్ అనుకొని హోల్డ్ చేసుకోండి, ఏం పర్లేదు.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. వైజాగ్ నుంచి కృష్ణారావు గారు. హలో కృష్ణారావు గారు,
అవును sir. Madam good morning.
good morning.
Prabhuji good morning sir. Good morning
Very good morning sir, tell me sir.
sir. మూడు స్టాకులు సార్, ఎంట్రీ లెవెల్ చెప్పాలి సార్. లాంగ్ టర్మ్కి ఎంట్రీ లెవెల్స్ అండి.
ఏదండి
ఎంట్రీ
చెప్పండి. స్టాక్
హింద్ కాపర్ ఒకటి sir. Hind copper, Anantraj, KIMS.
Hind copper ఇప్పుడు ఎంటర్ కావచ్చు. నేను ఇప్పుడే జస్ట్ అబ్జర్వ్ చేస్తున్నా. హింద్ కాపర్ కూడా కొంచెం 371, 410 దాకా రావచ్చండి. హింద్ కాపర్ ఇక్కడ ఎంటర్ అయినా 410 దాకా కుషన్ ఉంది, అక్కడ వరకు అవకాశాలు ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత రెండోది ఏంటి సార్?
Anantraj sir, Anantraj.
Anantraj time పడుతుంది. మీరు ఆల్రెడీ ఫ్రెష్ బయింగ్ అండి ఇది కూడా.
ఫ్రెష్ అండి, ఫ్రెష్ బయింగ్.
530 వాళ్ళ 5% పెరిగింది సార్. పర్వాలేదు, అంటే డౌన్ అవుతూ కొంచెం తీసుకుంది. ఏదైనా ఇంకో 545, 550 క్రాస్ అయినప్పుడు అప్పుడు కొనండి, అప్పుడు మీకు బ్రేక్అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
రైట్
ఇంకోటి కిమ్స్ సార్, కిమ్స్.
ఇంకో చెప్పండి సార్.
కిమ్స్ అండి, కిమ్స్.
కిమ్స్, వన్ సెకండ్. కిమ్స్ వచ్చేసి కృష్ణా ఇన్స్టిట్యూట్. సో 658 న్యూట్రల్ ఉంది ఇవాళ. కొంచెం డౌన్ అవుతుంది సార్, కొంచెం ఆగండి. 700 నుంచి డౌన్ అవుతుంది, కొంచెం వీక్ ఉంది. 649 కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటాయి. కొంచెం ట్రెండింగ్ డౌన్ ఉంది, కొంచెం ఆగండి. అది ఎందుకంటే పడేటప్పుడు ఆగాలి. పడేటప్పుడు మనం పట్టుకున్నాం అనుకోండి ఏమవుతుంది, ఫాలింగ్ నైఫ్ ని. సో అట్లానే కొంచెం పడేటప్పుడు పండించి అది ఎక్కడో చోట యూటర్న్ తిరుగుతుంది. మేబీ 630నో 625 దగ్గర ఎక్కడో చోట అక్కడ సపోర్ట్ ఉన్నప్పుడు ఆ స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుని బయింగ్ జోన్ లోకి వస్తారు. బయింగ్ వచ్చినప్పుడు అప్పుడు యూటర్న్ తిరుగుతుంది, తీసుకున్నప్పుడు మనం ఎంటర్ కావచ్చు. ఏదైనా మీకు కింద నుంచి పైకి వచ్చినప్పుడు 680 క్రాస్ అవుతున్నప్పుడు కొంటే మళ్ళీ మీకు 750, 800 దాకా రావచ్చు లాంగ్ టర్మ్ అయితే.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. చెన్నై నుంచి ప్రభా లైన్లో ఉన్నారు. హలో.
హలో
Sir Prabhu గారు. Hello hello, good morning madam.
Prabha గారు, Good morning, మాట్లాడండి.
సిల్వర్ 150లో ఉన్నాయండి. సిల్వర్ 150లో ఉన్నాయి. అది ఎక్కడ సెల్ చేయమంటారో చెప్పండి సార్. తర్వాత TMPV 485లో ఉన్నాయి. యావరేజ్ ప్రైస్ చెప్పండి. 30% లాస్లో ఉన్నాను. Next Bel rice TMPV Tata Motors PV.
ఏదండి?
Hello, 4
Tata Motors long holding ఉంచుకోండి. అది ఇప్పుడే అనుకున్నాం మామూలుగా. ఇది మనకి ఈవీసీ కొంచెం ఇది వచ్చినప్పుడు వాళ్ళు ఈవీ మీద ఎక్కువ ఇది చేశారు. సో టైం పట్టుద్ది అది. సో డెఫినెట్ గా లాంగ్ టర్మ్ అయితే ఉంచుకోండి టాటా, ఏం డౌట్ లేదు. సో అండర్ వాల్యూ అనుకోవచ్చు ఒక రకంగా.
అదే ఇప్పుడు యావరేజ్ చేయమంటారా సార్?
ఇంకోటి ఏంటి మేడం?
ఇప్పుడు యావరేజ్ చేయమంటారా? 485లో ఉన్నాయి సార్.
వాయిస్ కట్ అవుతుంది.
485లో.
485లో ఉన్నాయి. ఇప్పుడు యావరేజ్ చేయమంటారా?
480 కొంచెం ట్రెండింగ్ డౌన్ ఉంది, కొంచెం ఆగండి. మీకు ఏదైనా కొంచెం డౌన్ అవుతుంది, కొంచెం ఆగండి. ఆగిన తర్వాత మళ్ళీ మీకు డౌన్ లెవెల్ ఇంకో 1% 2% తగ్గే ఛాన్స్ ఉంటాయి. ఆ తగ్గినప్పుడు అప్పుడు ఎంటర్ అవుతాం. సిల్వర్ అన్నారు.
సిల్వర్ చెప్పండి sir. సిల్వర్
సిల్వర్ 150లో కొన్నారా?
yes average.
ఇప్పుడు హైలో ఉంది, బాగా హైలో ఉంది కాబట్టి కొంచెం బిట్ ఆఫ్ ఇది, ఎందుకంటే ట్రేడ్ డీల్ జరుగుద్ది ఎనీ టైం. ఈ సిరీస్ లో ఎక్కడోసారి యుఎస్ ట్రేడ్ డీల్ జరిగే అవకాశాలు ఉన్నాయి. బయటకు వచ్చే అవుట్పుట్ బయటకు వచ్చే అవకాశం ఉంది, జరుగుతుంది డెఫినెట్ గా.
No sir, selling price, selling price.
ఆ ఉన్నప్పుడు ఈక్విటీ మార్కెట్ పెరిగినప్పుడు ఇది కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నేనేమంటానంటే ఓ 50% అన్న ఇక్కడ బుక్ చేసుకోండి, మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు రీ ఎంటర్ కావచ్చు. అది బెస్ట్ ఎప్పుడైనా సరే.
ఒంగోలు నుంచి సునీత లైన్లో ఉన్నారు, చూద్దాం sir.
50%.
Hello,
Good morning madam.
Good morning, మాట్లాడండి.
Sir Prabhu sir, hello సార్, ఒక రెండు డౌట్స్ ఉన్నాయి సార్.
Good morning అండి, చెప్పండి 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 మేడం.
అంబర్ ఎంటర్ప్రైజెస్కి ఇప్పుడు ఎంట్రీ అవ్వచ్చా అంబర్ ఎంటర్ప్రైజెస్?
ఓకే,
ఇంకొకటి వచ్చేసి ఐసిఐసిఐ ఐపీఓ వచ్చింది, దానికి అప్లై చేసుకోవచ్చా?
ఇంకోటి ఏంటండి?
ఐసిఐసిఐ ఐపీఓ వచ్చింది కదా సార్,
ఐసిఎస్.
ఓకే, ఐసీ అది అప్లై చేయొచ్చు, పర్వాలేదు. అంటే ICICI apply చేయొచ్చు, కానీ మనం అనుకునే రావు.
Apply okay sir.
అది మంచిది అయినప్పుడు మళ్ళీ తర్వాత మనం కొనుక్కోవచ్చు తర్వాత అయినా. సో డెఫినెట్ గా ఐపీఓస్ ఇప్పటికిప్పుడుగా వస్తున్నాయి, మీకు తెలిసిందే, తెలియంది కాదు. మనం అనుకున్న షేర్లు రావు. రెస్పాన్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి మంది ఎక్కువైతే మజ్జిగ పలసినట్టు ఎక్కువ మంది రెస్పాన్స్ వచ్చినప్పుడు తక్కువ వస్తున్నాయి. ఈ మధ్య ఈ ఎఫ్ఐఎస్ అందరూ ఇన్స్టెంట్ గెయిన్ కోసం ఇటు వస్తున్నారు. సో ఇన్స్టెంట్ గెయిన్ చేసుకోగానే దాదాపుగా 50-60% స్టాక్స్ ఈ మధ్య లిస్ట్ అయిన ఇవన్నీ డౌన్ లోనే ఉన్నాయి. ఇన్స్టెంట్ గెయిన్ కోసం అనుకున్నప్పుడు చేయొచ్చు. అదే ఆ స్క్రిప్ట్ ఫండమెంటల్ గా స్ట్రాంగ్ ఉంది, బాగానే ఉంది, లాంగ్ టర్మ్ బాగుంటుంది అనుకున్నప్పుడు ఇక్కడ కొనుక్కొని మనం అనుకున్న 100 అనుకున్నాం అనుకోండి, మనకి ఎంత వస్తాయి? 2 లక్షలు చేసినా మనకి అన్ని రావు కదా మాక్సిమం చేసినా. సో ఆ మార్కెట్ లో పడినప్పుడల్లా ఎక్కువ చేసుకోవడం మంచిది, అట్లా చేయడం మంచిది. సెకండరీ మార్కెట్ బెస్ట్ అంటాను ఐపీఓస్ కంటే, ఎందుకంటే ఎక్కువ మంది కూడా ఐపీఓస్ అలాట్ చేసి తక్కువలో ఉన్నాయి. అలాట్ అయిన స్టాక్ తక్కువైనా అది దాదాపుగా 50% డౌన్ లో ఉన్నాయి. సో డెఫినెట్ గా ఇన్స్టెంట్ గెయిన్ కోసం అయితే చేసి ఆ బుక్ చేసుకొని మళ్ళీ మీరు ఆ స్టాక్ ఫండమెంటల్ అయితే మార్కెట్ లో పడినప్పుడల్లా స్టెప్ బై స్టెప్ అక్రూడ్ చేయండి, అది బెస్ట్. అంబర్ ఎంటర్ప్రైజెస్ అన్నారు. అంబర్ ఎంటర్ప్రైజెస్ 6,567 ఇవాళ 72% ఉంది. ఇది డౌన్ అవుతుందండి. అంటే చలికాలం మరి ఏసీలు కొంచెం ఎక్కువ పోవు కదా, సో డెఫినెట్ గా కొంచెం డౌనే ఉంటుంది. మళ్ళీ మీకు సమ్మర్ వచ్చినప్పుడే దీంట్లో మూవ్మెంట్ వస్తుంది ఎక్కువ, అప్పుడు దాకా డౌన్ సైడ్ కన్సాలిడేషన్ నడుస్తుంది.
Right, next Vasant. Hello,
Hello madam, good morning madam.
good morning Vasant గారు, మాట్లాడండి.
Sir, good morning sir.
Very good morning sir.
Sir, Kaynes fresh buying చేయొచ్చు సార్? ఇప్పుడు రైజ్ అవుతుంది కదా సార్.
బాగా పడిపోయిందండి, చేయొచ్చు.
అవును అవును సార్, బాగా
ఎందుకంటే లాంగ్ టర్మ్ అయితే లాంగ్ టర్మ్ చేసుకోవచ్చు. ఎందుకంటే game changer chip manufacturing companies, no doubt.
sir. Okay.
కాకపోతే ఈ ప్రస్తుతానికి కేన్స్ ఇట్లాంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేస్ లో ఉన్నారు. వాళ్ళు కన్సిస్టెంట్ గా వాళ్ళ ప్రొజెక్షన్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అనేది కూడా మనం కీన్గా అబ్జర్వ్ చేయాలి. But long chip manufacturing company 2028కి ఈ కంపెనీస్ అన్ని గేమ్ చేంజర్ అవుతాయి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. నానో నుంచి మా వాళ్ళు మంచి స్క్రిప్ట్స్, మంచి ఇది మన చిప్స్ తయారు చేయడం మొదలు పెట్టారు. సో గుజరాత్ లో ఆల్రెడీ స్టార్ట్ అయింది. 28కి మనకే కాదు బయటికి పంపించే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు, గవర్నమెంట్ చెప్తోంది. సో ఎక్స్పోర్ట్ చేసే ఇది కొంచెం ఉందంటే మంచిదే కదా సార్. ఈ గేమ్ చేంజర్ అనుకోవచ్చు, ఒక రకంగా ఫ్యూచర్ జనరేషన్ స్టాక్స్ అనుకోవచ్చు. దేనికైనా ఎలక్ట్రానిక్ గూడ్స్ దేనికైనా చిప్ కావాల్సిందే కదా, 100% కావాల్సిందే. సో మనకే కాదు బయటకంటే it's very very game changer అనుకోవచ్చు. సో లాంగ్ టర్మ్ అయితే ఉంచుకోండి, ఏం పర్వాలేదు.
రైట్, కాకినాడ నుంచి కామేశ్వరి లైన్లో ఉన్నారు సార్.
ఇప్పుడు
హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
నమస్తే సార్ ప్రభు గారు.
నమస్తే మేడం.
నా JSW infra and GSFC ఎక్కడ యావరేజ్ చేయొచ్చు? లాస్లో ఉన్నాను. తర్వాత RBL bank ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేయాలి దగ్గరలో? ఇవి రెండు కొంచెం చెప్తారా సార్?
RBL GFCC అర్థమైంది. ఫస్ట్ ఏంటండి?
JSW infra. JSW infra
JSW Infra. Okay, JSW, one second, one second. JSW Infra Limited. Okay, JSW Infra 271 ఉందండి. ఇవాళ 1.82% ప్లస్ లో ఉంది. ఇది బాగా డౌన్ అయ్యి కొంచెం పెరుగుతుంది.
ఇక్కడ యావరేజ్ చేయొచ్చా సార్?
ఏదైనా మీకు ఫ్రెష్ బయింగ్ అయితే 275 to 280 cross అయినప్పుడు కొనండి. అప్పుడు మళ్ళీ రీసెంట్ హైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. రీసెంట్ హై అంటే మనకి దాదాపు 330 దాకా ఉంది. సో బాగా డౌన్ సైడ్ కొట్టి యూటర్న్ తీసుకునే టైము బ్రేక్అవుట్ అవడానికి రెడీగా ఉంది. సో డెఫినెట్ గా ఆ రేంజ్ బౌండ్ దాటుతున్నప్పుడు కొనుక్కోండి. ఆర్బీఎల్ బ్యాంక్ అన్నారు. ఆర్బీఎల్ బ్యాంక్ ఎక్కడ అమ్మొచ్చు అన్నారు. 314 ఉంది, 1% ప్లస్ లో ఉంది. ఇది కొంచెం పెరుగుతూనే ఉందండి. ఇంకా 320 మ్యాక్స్ అంటే రెసిస్టెన్స్ వచ్చి 340 దాకా ఉంది, అంటే 330 to 340. ఏదేమైనా మీకు 310 కట్ అయిందంటే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్లే ఉంటాయి. 310 కట్ అయిందంటే కొంచెం ఛాన్స్ ఉంటుంది. 310 అబౌవ్ ఉందంటే 330 to 340 వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ లెవెల్స్ అబ్జర్వ్ చేయండి. కిందకు వస్తుంది 310 అంటే కొట్టే అమ్మేసేయండి, లేదు పైనే ఉంది అంటే ఆ లెవెల్ వరకు ఆగండి. తర్వాత గుజరాత్ స్టేట్ ఫెర్టిలైజర్స్ ఉన్నారు. ఇది సీజనల్ స్టాక్స్, ఫెర్టిలైజర్ స్టాక్స్ ఇవన్నీ కెమికల్స్. 174 నడుస్తుంది. ఇది కూడా దాదాపు 1% ప్లస్ లో ఉంది. ఇది బాగా డౌన్ ఉందండి, ఇంకా ఇంకా కొంచెం డౌన్ అయ్యి ఉంది. 169 కనుక కట్ అయితే కొంచెం కిందకి వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఇది మటుకు ఫ్రెష్ అయితే వద్దంటున్నాను నేను. ఆల్రెడీ ఉంటే మటుకు హోల్డ్ చేయండి. 185 క్రాస్ అయినప్పుడు కొంచెం మూవ్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఫైర్ వచ్చే అవకాశాలు ఉంటాయి బ్రేక్అవుట్ అవడానికి. ఈ లెవెల్స్ గుర్తుపెట్టుకోండి.
రైట్, నెక్స్ట్ కాల్ చేద్దాం సార్. లక్ష్మీనారాయణ లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
సార్ 2 స్టాక్ ఉన్నాయి సార్.
చెప్పండి సార్.
ప్రోమ్ స్టార్ ఒకటి 225లో హోల్డ్ చేసినాము.
ఏదండి?
Prom star sir, PRO star, Prom star
Chrome star
prom star spell చేయగలరా ఒకసారి? PRO
sir, PRO
okay,
STARM sir.
Voice break అవుతుందండి.
ప్రోస్టామ్ ఇన్ఫో సిస్టమ్స్ వస్తుంది సార్, అదేనా?
ఓకే సార్. మళ్ళీ అదే సార్.
ప్రోస్టామ్, ఓకే.
ಹೌದು. మళ్ళీ ఇంకోటి.
Indian specializing in designing and manufacturing. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, అంటే energy storage and power condition equipment. Okay, పర్వాలేదు, మంచిదే. 185 ఇది బ్రేక్అవుట్ అయిందండి. ఇక్కడైనా ఎంటర్ కావచ్చు మీకు. డౌన్ నుంచి బాగానే 180 ఇది అయిపోయింది, బ్రేక్అవుట్ అయింది. సో మీకు ఏదైనా 220 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్రెష్ ఎంట్రీ అయినా ఇక్కడ అవ్వచ్చు.
రైట్, నెక్స్ట్ కాల్ చేద్దాం సార్. సంతోష్ లైన్లో ఉన్నారు. హలో సంతోష్ గారు, మాట్లాడండి.
Good morning sir.
Very good morning sir.
Sir, నా దగ్గర పీసీబీఎల్, జ్యోతి ల్యాబ్స్ ఉన్నాయి సార్. అవి సెల్ చేద్దాం అనుకుంటున్నాను.
జ్యోతి ల్యాబ్స్ ఒకటి, ఇంకోటి ఏంటండి?
PCBL chemical sir.
CCPL.
PCBL chemicals.
Chemical script అంటే ఎన్సిసి. జ్యోతి ల్యాబ్స్ వచ్చేసి మీకు 283 ఉందండి, 0.2% ప్లస్ లో. నేను న్యూట్రల్ ఉంది జ్యోతి ల్యాబ్స్. మీకు ఇది డౌన్ సైడ్ కన్సల్టేషన్ ఉంది సార్, కొంచెం వీకే ఉంది. బ్రేక్అవుట్ అవడానికి టైం పట్టేది బాగా. మీకు లాంగ్ చాలా కాలం దాదాపు 4-5 మంత్స్ నుంచి 50 డేస్ డిఎంఐ కంటే కింద ట్రేడ్ అవుతుంది, ఇంకా వీక్ గానే ఉంది. అంటే పైకి రావాలంటే మీకు 295 to 300 cut అవ్వాలి, బ్రేక్ అవ్వాలి. బ్రేక్ అయినప్పుడు కొంచెం ఛాన్స్ ఉంటుంది. మీకు దాదాపు 1.5 ఇయర్ నుంచి డౌన్ సైడే ఉంది. ఎక్కడో చోట ఈ లెవెల్ క్రాస్ అయినప్పుడు మీకు 360 దాకా వచ్చే ఛాన్స్ ఉంటాయి, అది బ్రేక్ అవుతున్నప్పుడు. సో అది లాంగ్ దానికి చూసుకోవాలి. రిజల్ట్స్ పరంగా చూస్తే ఒక్క నిమిషం, మీకు 736 కొంచెం తగ్గినాయండి జూన్ క్వార్టర్ మీద. సెప్టెంబర్ క్వార్టర్ మార్జిన్స్ కానీ, ఆపరేటింగ్ మార్జిన్స్ కానీ, ప్యాట్ కానీ, ప్యాట్ కూడా తగ్గింది బాగా. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ సో అది కూడా కొంచెం ఎఫెక్ట్. అంటే నెక్స్ట్ 2 క్వార్టర్ రిజల్ట్స్ చూడాలి. Q1 బాగుంటుంది అనుకుంటే అంత బాగాలేదు, Q2 పర్వాలేదు Q1 కంటే. సో ఇప్పుడు Q3 expect చేస్తున్నారు. Q3 Q4 last ఇది కాబట్టి ఆ రెండు బాగా రావచ్చు, అప్పుడు యూటర్న్ తీసుకునే అవకాశం ఉంటుంది ఇది.
రైట్, ఒంగోలు నుంచి నాగరాజు లైన్లో ఉన్నారు. హలో నాగరాజు గారు, మాట్లాడండి.
సార్ నమస్తే మేడం.
నమస్తే.
సార్ నమస్తే సార్, ప్రభు సార్.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ మేము 5 ఇయర్స్ లాంగ్ టర్మ్ కోసం SJVN తీసుకున్నాను సార్. 150 రూపీస్ దాకా తీసుకున్నాను. అయితే అది
ఎస్జేవీ ఎంతలో తీసుకున్నారు?
150 రూపీస్ దాకా తీసుకున్నాను సార్. అయితే ప్రజెంట్ అది 70 రూపీస్ దగ్గర ఉంది సార్, 50% లాస్లో ఉంది.
ఓకే సార్,
అయితే ఈ టైంలో యావరేజ్ చేయమంటారా లేకపోతే ఇంకా తగ్గిన తర్వాత యావరేజ్ చేయమంటారా?
అవునండి.
బల్క్ అమౌంట్ తీసుకున్నాను సార్ బాగా, అది టెక్నికల్గా ఒకసారి చెప్తారా సార్?
ఎప్పుడైనా సార్ బల్క్ అమౌంట్ అనేది ఎంత పెట్టారండి? మీ క్యాపిటల్ ఎంత మొత్తం
అది 7,000 షేర్స్ తీసుకున్నాను సార్. అది
అనేది మీ టోటల్, ఇవి కాకుండా వేరే దాంట్లో టోటల్ కలిపి మీ క్యాపిటల్ ఎంత? ఎందుకంటే జనరల్ గా ఎప్పుడైనా బాగా ఉంది అని మామూలుగా జనరల్ గా 5 to 10% బాగా ఉంది అనుకుంటే ఇంకో 5% ఎక్స్ట్రా లేదా మాక్సిమం 20% మన క్యాపిటల్లో, అంతకు మించి పెట్టకూడదు. మనం టోటల్ గా ఇదే ప్రాబ్లం వస్తుంది. ఎప్పుడు కూడా మనకున్న క్యాపిటల్ తీసుకెళ్ళి ఇది మూమెంట్ ఉంది బాగుంది అనుకుంటే, సత్యం కంప్యూటర్స్ 500 ఉందండి, 500 ట్రేడ్ అవుతుంది. ఆ రోజు ఆయన మెయిల్ ఇచ్చి ఫ్యాక్స్ ఇచ్చిన రోజు 5 రూపాయల 65 పైసలు. సత్యం కంప్యూటర్ బ్రహ్మాండం కదా. అంటే మార్కెట్లో ఏదైనా జరగచ్చు, ఎనీ మనం అనుకుందే ఉండదు, ఏదైనా జరగచ్చు. న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి నెగిటివ్ అయితే నెగిటివ్ గా యాక్ట్ అవుతుంది, పాజిటివ్ అయితే పాజిటివ్ గా యాక్ట్ అవుతుంది. సో అందుకని మనం ఎప్పుడైనా సరే డైవర్సిఫికేషన్ అనేది ఇంపార్టెంట్, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. డైవర్సిఫికేషన్ పోర్ట్ఫోలియో ఎప్పుడు డైవర్సిఫికేషన్ ఉండాలి. ఎందుకంటే ఒక స్క్రిప్ట్ ఎలాంటిది సత్యం లాంటి ఒక స్క్రిప్ట్ మనకున్నా పెద్ద ఫరక్ పడదు, ఏ మిగతా దాంట్లో మనకు ప్రాఫిట్ ఉంటే. సో అలా డైవర్సిఫై చేసుకోవడం ఉత్తమం ఎప్పుడైనా. ఇది లాంగ్ హోల్డింగ్ మీకు జనరల్ గా బాగా టైం పట్టుద్ది. సరే 50% లాస్ ఉన్నప్పుడు ఎగ్జిట్ అవ్వని కూడా చెప్పలేము అసలు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్స్ ఇది బాగా తగ్గినాయండి, దాదాపు 1.5 ఇయర్ నుంచి డౌన్ సైడే ఉంది. మీకు నెక్స్ట్ 3 to 5 years target పెట్టుకుంటే అప్పుడు కొంచెం మూమెంట్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. కొంచెం వెయిట్ చేయండి, పర్వాలేదు. లాంగ్ హోల్డింగ్ అంటున్నారుగా మీరు, ఇంకో 5 ఇయర్స్ పెట్టుకుని టార్గెట్ మంచి డీసెంట్ రిటర్న్స్ వస్తాయి, వెయిట్ చేయండి.
రైట్, న్యూజిలాండ్ నుంచి శర్మ లైన్లో ఉన్నారు. శర్మ గారు
నమస్కారం సార్. టాటా కమ్యూనికేషన్స్, రాడికో ఖైతాన్ ఈ రెండు ప్రాఫిట్లో ఉన్నాను సార్. ఎవరు ఎంతవరకు వెళ్ళొచ్చండి అమ్మడానికి?
రాడికో ఖైతాన్ ఫస్ట్ దేంటి sir?
Tata communication.
Tata communication, okay. రెండు ప్రాఫిట్ లోనే ఉన్నాయన్నారు. 1794 టాటా కమ్యూనికేషన్ ఉంది. ఇది బాగానే పైనుంచి కొంచెం కిందకి అయింది సార్ మీకు 1920 21 నవంబర్. అంతకుముందు చూస్తే మీకు 1971 16th అక్టోబర్. సో ఏదైనా మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ బ్రేక్అవుట్ అవడానికి ఉంది. 820 కనుక క్రాస్ అయితే, 820 830 క్రాస్ అయితే మళ్ళీ కొంచెం 1900 1910 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ట్రెండింగ్ కొంచెం పాజిటివ్ ఉంది, అది బ్రేక్అవుట్ అవ్వాలి. బ్రేక్అవుట్ అవ్వకుండా 1810 1820 కనుక యూటర్న్ తీసుకుంటే కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది. ఈ లెవెల్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత రాడికో ఖైతాన్ అన్నారు, ప్రాఫిట్ లో ఉన్నాయన్నారు, 3226, 0.8%. ఇది అప్పర్ సైడ్ కన్సిస్టెంట్ గా అప్పర్ సైడ్ కన్సాలిడేషన్ అండి, డౌన్ సైడ్ రావట్లేదు అసలు. సో డెఫినెట్ గా ట్రెండింగ్ అప్పే ఉంది. మీకు లాంగ్ అన్నా షార్ట్ కూడా 3300 నుంచి 3400 దాకా రావచ్చు. ఒకసారి దాదాపుగా నియర్ బై వచ్చి అక్కడి నుంచి కిందకు వచ్చింది. మీకు 3368 20th November, 20 November లో వచ్చింది. మళ్ళీ కొంచెం అక్కడ దాకా రావచ్చు. అది క్రాస్ అయితే 3400 దాకా రావచ్చు. ట్రెండింగ్ అప్పే ఉంది, ఇదైతే ఉంచుకోండి.
రైట్, నెక్స్ట్ కాల్ చేద్దాం. మూర్తి గారు లైన్లో ఉన్నారు. హలో మూర్తి గారు.
హలో, నమస్తే అండి.
నమస్తే.
సో నాకు ట్రైడెంట్ ఉందండి.
నమస్తే సార్.
ట్రైడెంట్ యావరేజ్ 44 దగ్గర ఉంది. అంటే నేను లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేశాను, దాన్ని ఉంచుకోవచ్చా అండి?
ఓకే, ట్రైడెంట్ లాంగ్ టర్మ్ కంటే అంత పెద్ద ఇది అనిపించట్లేదు. Yarn, terry towels, bed sheets ఇవన్నీ కొంచెం పర్వాలేదండి. అంటే పడట్లేదు కానీ స్క్రిప్ట్ రేంజ్ బౌండ్సే ఒక 30-60 పాయింట్స్ నుంచి ఆ రేంజ్ లోనే కదలికలాడుతున్నాయి, పెద్ద పడట్లేదు. రీసెంట్ మొన్న అంతకు ముందు 2 టైమ్స్ వచ్చింది 24. స్క్రిప్ట్ అంత గట్టి స్ట్రాంగ్ ఉన్న స్క్రిప్ట్స్ ఏం కాదు. ఫ్రెష్. ఏ రేట్ లో కొన్నారు మీరు?
44 దగ్గర ఉందండి యావరేజ్ నా దగ్గర.
44 అంటే 50% డౌన్ ఉంది. ఏదైనా కొంచెం మరి ఇప్పుడు తీయమని చెప్పలేం కాబట్టి 29 30 క్రాస్ అయితే కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కూడా మీకు రీసెంట్ అంతకుముందు హై ఎంతంటే దాదాపుగా 33 21 మే అక్కడ దాకా రావచ్చు. అంతే. మళ్ళీ కొంచెం ఆ లెవెల్ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకునే ఇదే రేంజ్ లో కదలాడికలు ఉన్నాయి. సో ఇట్లాంటివి ఏంటంటే మూవ్మెంట్ ఇంకేదన్నా పాజిటివ్ న్యూస్ వచ్చి కంపెనీలో ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ ఏదైనా వచ్చినా అప్పుడు బ్రేక్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, కానీ పెద్ద మూవ్మెంట్ దీంట్లో రాకపోవచ్చు.
రైట్, లాస్ట్ కాల్ చూద్దాం. సుబ్బారెడ్డి లైన్లో ఉన్నారు సార్. హలో సుబ్బారెడ్డి గారు.
హలో,
చెప్పండి సుబ్బారెడ్డి గారు.
గుడ్ మార్నింగ్ అండి. ఒకటి ఏఐ లిమిటెడ్ దాని గురించి ఏమైనా చెప్పగలరా?
ఏఐ
ఏంటండి?
AI A1 limited,
AI
A1.
A1, A1 A1 limited, A1 limited మీరు కొన్నారా?
A1 limited. లేదు లేదు, కొంచెం ఏదో న్యూస్లో చూస్తుంటే ఏదో అంత అయింది ఇంత అయింది అంటుంటే ఏం దాని గురించి అసలు?
5% పెరిగింది సార్ ఇది. బాగానే పైనుంచి తగ్గుతుంది. బాగా పైనుంచి దాదాపుగా మీకు రీసెంట్ హై చూసుకుంటే దాదాపుగా 2816 అండి, 28 నవంబర్. సో అక్కడ నుంచి కరెక్ట్ గా పాయింట్ ఎక్కడైతే సపోర్ట్ తీసుకోవాలో కరెక్ట్ ఆ పాయింట్ దగ్గరే తీసుకొని యూటర్న్ తిరిగింది. కొంచెం మళ్ళీ పెరిగే ఛాన్స్ 2000 కనుక క్రాస్ అయితే మళ్ళీ కొంచెం 2400 500 దాకా రావచ్చు. సో జనరల్ గా ఏంటంటే ఇది సీజనల్ స్టాక్.
ఎందుకంటే acid and chemicals seasonal stock, ఆ సీజనల్ లో మూవ్మెంట్ ఉన్నప్పుడు ఎక్కువ ఇది అవుతుంది, మళ్ళీ తర్వాత స్తబ్దతగా ఉంటుంది. సో అట్లా అలా మెయిన్ చూడాలి. లాంగ్ దాదాపుగా 1.5 ఇయర్ నుంచి ఒకే లెవెల్ కన్సిస్టెంట్ గా లెవెల్ ట్రేడ్ అవుతుంది, 657 ఆ రేంజ్ లో కన్సిస్టెంట్ గా. ఇప్పుడు కొంచెం ఇదైపోయింది, దాదాపు హైక్ వచ్చి కొంచెం తగ్గుతుంది. సో మళ్ళీ ఈ లెవెల్ 2000 క్రాస్ అయినప్పుడు ఆ లెవెల్ వరకు రావచ్చు sir.
Right, thank you Prabhu గారు for joining us. Thank you. ఇది వాళ్ళ బిజినెస్ ప్రైమ్ టైం.
Thank you.
రేపటి బిజినెస్ ప్రైమ్ టైంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.